ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అభివృద్ధి చెందుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుంది చెందుతుందని, అలాగే వారితో కలిసి ప్రయాణం చేసినటువంటి పార్టీ ఏదైనా సరే ఆ ప్రాంతాల్లో కూడా ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతుందని విశ్వసించినటువంటి సమాజం ఆంధ్రప్రదేశ్లో మొన్న పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమికి విజయం చేకూర్చే విధంగా ప్రజలు ఓట్లు ఏ విధంగా వేసి గెలిపించారో, అలాగే ఢిల్లీలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలనేటువంటి ఉద్దేశంతో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఫినిష్ ఫినిక్స్ పక్షి ఏ విధంగా అయితే బూడిద నుండి తన ఉత్థానాన్ని తిరిగి ప్రారంభిస్తుందో, ఆ విధంగా ఒక రాజకీయ పార్టీగా నరేంద్ర మోడీ గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో పాటు ప్రజలందరూ కూడా బలవంగా అధికారంలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చాలా గొప్పగా జరిగింది.
ఒసామా రామన్నా మేమా?
దాంట్లో తెలుగు ప్రజలందరూ కూడా భాగస్వాములయ్యారు. ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత స్వయంగా వచ్చి ప్రచారం చేశాడు. జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా, అభిమానులు అందరూ కూడా ఢిల్లీలో స్వయంగా పనిచేయడం మనందరం కూడా చూశాం. కాబట్టి ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం ఈ విజయాన్ని ఆస్వాదిస్తున్నాం. ఎన్డీఏ కూటమి తరఫున నిన్న ఢిల్లీలో వచ్చినటువంటి ఫలితాల్ని మేమందరం కూడా ఆస్వాదిస్తున్నాం. ఈ దేశానికి రాబోయే రోజుల్లో ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎదుగుతున్నటువంటి క్రమంలో ఢిల్లీ రాష్ట్రం కూడా మనకు తోడైంది. సహజంగా ఢిల్లీ అనేది మన దేశ రాజధానే కాదు. చంద్రబాబు నాయుడు గారి మాటలతో మాట్లాడుకుంటే ఇప్పటికే కేజ్రీవాల్ అనేటువంటి వ్యక్తి లేకుండా ఉండింటే, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పరిపాలించకపోయి ఉన్నట్లయితే ఇదొక న్యూయార్క్ నగరంగా, వాషింగ్టన్ డీసీ లాగా ఎందుకు అభివృద్ధి చెంది ఉండదు అని ఆయన ప్రశ్నించినటువంటి దానికే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఓటుతో సమాధానం చెప్పారు. ఢిల్లీలో చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. భారతదేశానికి సంబంధించిన ప్రజలందరూ కూడా చాలా మంది అక్కడ నివసిస్తూ ఉంటారు. బ్యూరోక్రాట్స్ అందరూ కూడా ఆడే ఉంటారు. కానీ స్థానికంగా ఉన్నటువంటి కేజ్రీవాల్ యొక్క ప్రభుత్వం కారణంగా ఆ ఢిల్లీ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందక పేదరికంలోనే ప్రజలందరూ కూడా మగ్గుతున్నారు. అక్కడ గార్బేజ్ అంతా మురికి కూపంగా గ్రామాలు, అక్కడ ఉన్నటువంటి పట్టణాలన్నీ తయారయ్యేటువంటి పరిస్థితి. దేశానికే ఒక రకంగా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు కేజ్రీవాల్ స్వయంగా తీసుకొచ్చేటువంటి పరిస్థితి. పంజాబ్ ఎన్నికల సందర్భంలో ఆయన ఖలిస్తాన్ ఉగ్రవాదులతో సైతం చేతులు కలిపినటువంటి వ్యక్తి. ఆయన అవినీతి రహితమైనటువంటి పాలన చేస్తా అని చెప్పి మద్యం కుంభకోణాన్ని ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ లో చేశారో అలాగే కేసీఆర్ గారి కూతురు అయినటువంటి కవిత గారితో కలిసి ఢిల్లీలో కూడా అదే విధమైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి నేపథ్యం, జైలుకు పోయినటువంటి తరుణం మనందరం కూడా గమనించాం. కాబట్టి ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్న చోట సంక్షేమ పథకాలతో పాటు సమగ్రమైనటువంటి వికాసం చెందుతుంది అనేటువంటి విషయం మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ గెలుపుకు కృషి చేసినటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలను సైతం భారతీయ జనతా పార్టీ తరఫున వారిని అభినందిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ధన్యవాదాలు అండి అందరికీ. భారత్ మాతా కీ ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, మోదీకి, మోదీ గారికి, మోదీ గారికి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, రమేష్ నాయుడు గారి నాయకత్వం, రమేష్ నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
అదే చూడండి, అదే.
భారత్ మాతా కీ జై. వందే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
ఢిల్లీ గడ్డ,
ఢిల్లీ మాదే.
గల్లీ మాదే.
రండి.
ఢిల్లీ మాదే, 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 భారత్ మాతా కీ.
పోయిన ఇంకా నీళ్ళు మనీ రా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, దగ్గుబాటి పురందేశ్వరి గారి నాయకత్వం, దగ్గుబాటి
బాబు బాబు
షబీర్ అహ్మద్, షబీర్ నాయక్, షబీర్ బాషా, షబీర్ అహ్మద్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పురందేశ్వరి గారి నాయకత్వం, సాయి లోకేష్ గారి నాయకత్వం, సాయి లోకేష్ గారి నాయకత్వం, రమేష్ నాయుడు గారి నాయకత్వం, రమేష్ నాయుడు గారి నాయకత్వం. ఈరోజు అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఢిల్లీలో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఘన విజయం సాధించిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యదర్శి నాగోత్ రమేష్ నాయుడు గారు విచ్చేశారు. మరి ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మస్తానయ్య గారు, హిమగిరినాథ్ యాదవ్ గారు, మరి జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మీడియా సభ్యులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి ఘన విజయం దేశ ప్రజలు ఈ రోజు గల్లీ నుండి ఢిల్లీ వరకు చేస్తున్నటువంటి సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచ దేశాల్లో తల ఎత్తుకుని తిరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇంకా ఉన్నా
ఒక్కో గ్లాస్ సర్లే.
ఎక్కడో కొరత బీజేపీ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు, ఈ దేశంలో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎక్కడో కొరత. ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ కానీ ఢిల్లీ ఢిల్లీ బాద్షా ఊరు అనేది ఒక ప్రశ్నార్థకంగా ఇరవై ఏడు సంవత్సరాలకు ఎదురు చూశాం. అలాంటి అవకాశాన్ని మొన్న మోడీ గారి నాయకత్వంలో అన్ని సంఘాల సహకారంతో, చంద్రబాబు నాయుడు గారు అందరి సహకారంతో మరి ఢిల్లీ గడ్డను మరి బీజేపీ సాధించడం జరిగింది. మళ్ళీ ఈ యొక్క క్రమంలో దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా, వాటి అనుబంధ సంస్థలే కాకుండా ఎన్డీఏ పక్షాలన్నీ కూడా ఆనందం ఆనందించాయి. ఎందుకంటే ఇది మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా కూడా, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినా కూడా ఢిల్లీ అనేది తలలాంటి ఢిల్లీ అయితే మన చేతిలోకి రాకపోవడం ఒక కొరతగా, ఒక ఇదిగా ఉండింది. కాబట్టి అలాంటి ఢిల్లీని సాధించడం చాలా గొప్ప విషయం, చాలా ఆనందించే విషయం. ఇంకో విషయం ఏమంటే ఢిల్లీని ఒక సామాన్యుడిగా వచ్చి ఒక సామాన్యుడిగా వచ్చి అవినీతి వ్యతిరేకంగా పోరాటం చేస్తాను వచ్చిన కేజ్రీవాల్ ఆయన పరిపాలన ఈ పన్నెండు సంవత్సరాల్లో ప్రపంచమంతా చూసింది. ఆయన పరిపాలన ఆయన విదేశీ శక్తుల ఆధారంతో వాళ్ళ డబ్బులతో ఈ పన్నెండు సంవత్సరాలను ప్రజలను అందరినీ మభ్యపెట్టి మరి మూడు సార్లు రెండు సార్లు గెలవడం జరిగింది. కానీ ఎల్లకాలం మోసము టక్కర జరగ ఎల్లకాలం జరగదనే విధంగానే మరి ఈ రోజు నిన్నటి రోజున కౌంటింగ్ లో కేజ్రీవాల్ ను ఇంటికి జైలుకు పంపిస్తా ఉన్నారు. వారు ఎవరెవరైతే అవినీతి కేసుల్లో ఉన్నారో కేజ్రీవాల్, సిసోడియా, ఇంకా ఆయన వాళ్ళ వాళ్ళ బంధుమిత్రులంతా కూడా వాళ్ళందరూ కూడా మళ్ళీ జైలుకు పంపించే విధంగా ఏ ప్రభుత్వం కూడా గతంలో ఏ గవర్నమెంట్ మాత్రానే మరి ఆ యొక్క ఫైళ్లు తగలబెడతారేమో ఉద్దేశం మన రాష్ట్రంలో జరిగిన తంతు చూశాం.
ఫోటోనా వీడియో? అట్టే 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 ఉంది, అట్టే ఉంది.
కాబట్టి ఇలాంటి పరిస్థితి కూడా మరి యొక్క ఎలాంటి ఫైల్స్ కానీ ప్రభుత్వం బయటకు రాకుండా వాటిని సీజ్ చేయడం అనేది ఎంత దౌర్భాగ్యమో, ఎంత మోసం జరిగిందో ప్రజలకు అర్థమైతా ఉంది.
ఇటు చూడు.
కేజ్రీ కేజ్రీవాల్ ఏ విధంగా పరిపాలన చేశాడో ఈ దేశం ప్రపంచమంతా చూసింది. కాబట్టి కేజ్రీవాల్ ముందుగానే వాళ్ళ యొక్క అనుయాయులందరూ, వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ముందుగానే కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లో ఈ రోజు మండలంలో జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి మోడీ గారు ప్రపంచాన్ని ప్రపంచ నాయకుడు ఆయన ప్రపంచ నాయకుడు. మనం ఈ దేశంలో కొంతమంది చూస్తూ ఉంటాం, ఇప్పటికి కూడా మోడీ గారిని విమర్శిస్తే వాళ్ళు చూస్తే నవ్వు వస్తూ ఉంటుంది, వాళ్ళు చూస్తే నవ్వు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రపంచమే స్వాగతిస్తుంది మోడీ గారి నాయకత్వం. ప్రపంచమే ఇలాంటి నాయకుడు మాకు కావాలని మరి అరబ్ కంట్రీస్ అన్ని ఎదురు చూస్తా ఉన్నాయి. ఇటు పాకిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ ప్రజలు ఈ రోజు ఏడుస్తా ఉన్నారు మాకు మోడీ నాయకత్వం కావాలని. అదే విధంగా బంగ్లాదేశ్ లో ఈ మధ్య మొదలైంది. కాబట్టి ఇలాంటి నాయకత్వాన్నే ప్రపంచ నాయకుడుగా విరజిల్లుతున్న మోడీ గారికి ఈరోజు మనం అందరం నందలూరు మండలంలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని మరి ఈ యొక్క అతిథిగా వచ్చిన రమేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో నందలూరు కార్యకర్తలను కలిసి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. దీనికి అందరూ సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.